హాయ్ ఎవ్రీవన్, మిల్లెట్స్లో ఒక రకం తింటే వెయిట్ లాస్ అవుతారని మీకు తెలుసా? నిజమేనండి, కొర్రలు తినడం వల్ల వెయిట్ లాస్ అవ్వచ్చు. ఎందుకంటే ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా కొలెస్ట్రాల్, షుగర్ని కూడా తగ్గిస్తుంది. ఇది చాలా రకాల క్యాన్సర్స్ రాకుండా చూస్తుంది. మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది బెస్ట్ ఫుడ్ అని చెప్పొచ్చు. ఇవి చిన్నపిల్లలకి, ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా బలాన్ని ఇచ్చే ఫుడ్. ఇంకా ఇవి హార్ట్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి కొర్రలు బాగా యూజ్ అవుతాయి. ఇందులో విటమిన్ డి, ఐరన్ కూడా ఉంటుంది. వీటి వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మీకు తెలుసు. వీటిని రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి కీళ్ళ నొప్పులు, మతిమరుపు ఉండదు, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కూడా ఉంటుంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి మీ ఈ కొర్రల్ని మీ డైట్లో యాడ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మా దగ్గర millet flours and millet premixes అవైలబుల్గా ఉన్నాయి. టైం లేకో, చేసుకోవడం తెలియకో ఎవరైనా ఆగిపోతూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి మా ప్రొడక్ట్స్ బాగా యూజ్ అవుతాయి. ఆర్డర్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ చేయండి.